Hi hello welcome to Sandesh world. So ఈ వ్లాగ్ ఏంటంటే నాగోల్ నాగోల్ వ్లాగ్ ఉంది కదా, గణేష్ తెచ్చి తేయడం కోసం వెళ్ళి కొన్ని CLIPS అయితే మిస్ అయినాయి అనమాట.
వ్లాగ్లో
యాక్చువల్లీ మర్చిపోయినా నేను EDIT చేసేటప్పుడు ఏంటంటే, అండ్ ఆ క్లిప్స్లో కూడా కొన్ని మిస్ అయిపోయినాయి అనమాట. I mean delete అయిన CLIPS ఏవైతే ఉన్నాయో, అంటే పందిరి కట్టడానికి కట్టెలు తెచ్చుడు, I mean cloth డిజైనింగ్కి క్లాత్ తెచ్చుడు, అండ్ గణేషునికి కొంచెం కుందన్ వర్క్ చేయడం, అండ్ ఫస్ట్ డే ఎట్లా గడిచిపోయింది అనేది ఒక CLIPS అవుతున్నాయి అనమాట కొన్ని.
అయిపోయినాయి.
సో ఆ CLIPS అన్నీ కలిపి ఒక వీడియో చేసిన. సో వీడియో చూసేసేయండి, అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అండ్ పాత వాళ్ళు అయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. And thank you so much. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు ఏంటంటే మనం కట్టెలు కొన్నీకి వచ్చినాం అనమాట. మన పందిరికి కట్టెలు ఉన్న కట్టెలు సరిపోతలేవు. సో వీడికి మన ముస్తాబాద్ చౌరస్తా కాడ మొత్తం కట్టెల షాపులు ఉంటాయి. మన వాళ్ళు ఆల్రెడీ లోపలికి పోయి చూస్తారు కట్టెలు ఎట్లున్నాయి. కట్టెలు మీన్స్ చిన్నవి కాదు, బొంగులు పెద్ద పెద్దవి, బీస్ ఫీట్.
కాదు, మేమన్నా కట్ చేస్తాం మిషన్.
అన్న లాస్ట్ టైం కట్ చేసి ఇచ్చిరన్న.
లాస్ట్ టైం కట్ చేసి ఇచ్చిర్రు అన్న, అందుకనే డైరెక్ట్ వీడికి వచ్చినాం మేము.
సో ఇట్లా ఏంటంటే మనకు పది పది ఫీట్లు పన్నెండు ఫీట్లు కావాలన్నమాట. వీళ్ళు కట్ చేయమంటే కట్ చేస్తారు. సో ఆడ మనకి ఏంటంటే కట్ చేసి కావాలి, కానీ ఆడ కట్ చేసి అని అంటారు. అందుకే పక్క దాంట్లోకి వచ్చినాము. కానీ ఈడ కూడా కటింగ్ మిషన్ లేదంటారు. ఎట్లా మళ్ళా
యాక్సెప్ట్ ప్లేట్ తీసుకుని కట్ చేస్తాం మనం ముందా.
మనం కట్ చేస్తాం
ఏ గోపి చేస్తున్నాయి పన్నెండు తొమ్మిదిన్నర అయితే అది
పది పది అయ్యి
అన్న, పది పది కొట్టి ఇట్లా.
పది. సర్లే, ఆడ సరిపోతాగా మనకు రెండు.
అటు చూడు.
నాకు అర్థమవుతున్నది.
అరే నువ్వు ఫస్ట్ ఇక్కడ మార్క్
ఈడ పన్నెండు పెట్టరా.
ఏ పన్నెండు కొట్టియాలా పది కొట్టియాలా?
అది పది పది
అరే పెట్రా నువ్వు
ట్వెల్వ్.
ఈడికెళ్ళి అన్న ఇక్కడదే
వదిలే, ఇది వదిలే.
నేను వదిలేస్తా.
ఎనిమిదిన్నర తొమ్మిది ఉంటుంది అంతే, అంతకుమించి ఏముండదు. కానీ
వదిలేమను ఒకసారి.
కరెక్ట్ పడుతుంది రా నువ్వు.
అది గుంజురా నువ్వు. ఎంత ఉన్నది?
తొమ్మిది తొమ్మిది.
పది పది వస్తాయి రెండిట్లా.
పది పది వస్తాయి, ఇరవై ఫీట్లో ఉంది.
మరి ఎట్లా అంటావు?
సైడ్లో రెండు వస్తాయి. ఒకటి రెండు మూడు నాలుగు. ఓకే నాలుగు.
ఇట్లా పట్టుకురా బ్రో. మనం
నీ ఐస్ క్రీమ్ ఉంది.
తెలుసుగా బ్రో మనం పని చేయమని చెప్పి మళ్ళీ నాకు చెప్తావు.
సో మన ఈ పాతవి కూడా తడకలు అన్నీ ఖరాబ్ అయినాయి అని చెప్పేసి కొత్త తడకలు తీసుకున్నాము.
ఏ కొత్త హీరో
సో అవి లాస్ట్ టైం లైక్ ఫోర్ హండ్రెడ్లో ఏమో వచ్చినాయి, ఇప్పుడు సెవెన్ హండ్రెడ్. అంటే లాస్ట్ టైంకి ఈ టైంకి త్రీ హండ్రెడ్ ఫరక్ వచ్చింది అనమాట. సో నా బొంగులు కూడా కట్ చేసి ఇచ్చినారు వేరే షాప్లో అయితే. వినే పెట్టాలా
అందరు కూడా తీసుకో మళ్ళా.
బ్లాక్ కరెంట్ తింటావా అన్న? బాగుంటుంది. సరే టేస్ట్ చేస్తా అంటే
ఇదే ఓ చేలో నూకున్నావు నాకు.
అన్న ఎగ్ పిస్తా దేదో, ఎగ్ పిస్తా దేదో బాగుందా?
ఓకే బాగుంది.
నీకు ఇది కావాలా?
ఇచ్చేసి
అరే బ్లాక్ కరెంట్ ఏదో పిస్తా నాకు నీకు రా.
అన్నీ ఒకటే తీసుకురా.
నాకు చాక్లెట్ అన్న.
బ్లాక్ కరెంట్ ఇచ్చి దేదో అన్న,
అన్న నాకు వద్దు, నాకు చాక్లెట్.
ఇంకో చాక్లెట్ దేదో.
ఏ ఏమిచ్చి బ్లాక్ కలర్ కాదు, ఇది వేరే एक दूसरा है भैया. मेरे गए बोले पहले ही होना खराब.
अरे क्या ना ये? हाँ
ఈ వేరే ఇచ్చిండు ఇది కూడా.
मैं ये भी दूसरा दिया करते, ब्लैक करंट दे दो पूरा.
ఇగో
ఇగో నీకు
स्पून दे
నాకు చాక్లెట్.
చాక్లెటా
ఐస్కి ఏదే
ए एक आइसक्रीम
देता రా, ఆగ్రా.
నరేష్ అన్న హాయ్.
तो दूसरी
आइस आइसक्रीम दाता सुखी बाबा.
ये कौन सा चॉकलेट? अरे चॉकलेट नहीं करा।
స్పూన్
और एक ब्लैक करंट दे दो मेरे को.
తాత కొద్దాడ. సందేశాన ఐస్ క్రీమ్ ఇప్పిస్తుండ అందరికి.
రేపు ఫోన్ ఇయ్యి, పైసలు కట్టాలి. మనం అయితే పంపిస్తున్నాం. గణేశానికి పందిరి వేసినాం కదా, పందిరికి క్లాత్ తీయడానికి అయితే వచ్చినాము. ఇక్కడ రచ్చ రచ్చ ఎట్లుంటుందో చూపిస్తాం, ఫుల్ పబ్లిక్ ఉంటుంది. అదో రష్ ఇట్లా ఉంటుంది అనమాట. ఇక్కడ అడిగినా ఇప్పుడు దాంట్లో పోవాలి, గుసాయించాలి. మార్నింగ్ ఎక్కాలా మనం అలా పుక్కలకు పోరా ఇంకా.
పోతా చెప్పు మరి, పోతా.
సో క్లాత్ కాడ అట్లా కొట్లాడి తీసుకోవాలన్నమాట ప్రతిసారి. అంటే వేరే షాప్లో కూడా ఉంటాయి కానీ అది జర హోల్సేల్ అనమాట, జర బెస్ట్ ప్రైస్లో దొరుకుతాయి. అందుకే ఆడ కొట్లాడి మరీ తీసుకుంటాము. ఎక్కడెక్కడ నుంచో వస్తారనమాట అక్కడ.
అలా చెప్పాడు.
కానీ ప్రతిసారి అదొక వారైపోతుంది అనమాట మాకల్లా పోతే. సో అట్లా తెచ్చినప్పుడే మజా అనిపిస్తుంది కూడా. ఏ
ఇటుకలు మళ్ళీ
అరే ఇంతకుముందే మనం పని చేసినాం. అరే
వాలిపోతుంది చూసారు రీల్స్ మస్తు చేస్తారా ఇట్లా అంటాడు.
తీరా.
జింగ్ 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 కలలో ఇప్పుడు మీరు చేయబోతే కష్టం అంటే తెలుసు.
సో ప్రజెంట్ అయితే గణేష్ ఉంది కుందన్ వర్క్ అయితే అవుతుంది.
ఏడ గిరేసి
అట్లా రా అరే
వద్దులే
జరగను.
సందేశాన్ని పెట్టమన్నారు ఈడ ఇది
ఏడా ఏడా ఏ ఉండని బ్రో పెట్టని ఏం చేస్తారు. ఇదో దీనికి పెట్టు, ఇట్లా నుదుట మీద పెట్టకు, దీనికి
దానికే అదే.
పెట్టుకో అంటే నీకు ఫేవికాల్ పోసుకో బెట్ట ఆడుంది
చెప్పు. ఇంకా చెప్పు, ఈయన చేసేది ఉండదు కానీ అన్నీ చెప్తాడు ఇక.
నమ్మకం చెప్పి ఇక. అవును నేనే కదా.
రాత్రి వేయండు పైకి ఇట్లా రాలే మళ్ళీ.
ఎవరు
డాన్.
అవరా భయ్
వచ్చిండ్రా? వద్దన్నాం బొమ్మన్నాం. అయ్యి వచ్చింది మళ్ళా
సి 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 పని చేసేది ఎక్కువ, పూసుకునే ఎక్కువ.
పండుకున్నాడు.
సారీ.
ఎక్కువ అవుతుందేం రా రే.
ఏందన్నా కిందికి పెట్టానా?
గట్టిగా పట్టుకోవాలి. గుడ్ బాయ్. చిత్ అర్రుద్దు.
ఈడ రుద్దాలా?
నీకు అట్లా పెట్టకు, దానికి పెట్టు మొత్తం.
అరే పెట్టినామా.
ఇళ్ళకెళ్ళేసి కొట్టిర్రా?
పట్టుకో అట్లనే.
ఇప్పుడే పోయిండు.
అట్లే ఒక రెండు నిమిషాలు పట్టుకో, అంటుకోపోతుంది అది.
అయిపోయిందా? ఈ లైట్లు ఇంతేనా?
ఇట్లా రెండు నిమిషాలు పట్టుకోవాలంట అంటుకోనికి.
అవు మళ్ళా
డ్రయర్ పెడితే ఎండదా?
తెచ్చి పెట్టవా?
వచ్చి నా పైన రమ్మ.
తెచ్చుకో, మీ ఇంట్లో ఉన్నాయి కదా, మా ఇంట్లో ఉంటే అవన్నీ.
అదే తిన్నాకనే పైన రమ్మను.
డ్రయర్ లేదు నాకు ఆడ, స్ట్రైట్నర్ ఉంది అని.
మెల్ల ఉరక ఉరక ఎందుకు ఆవేశపడుతున్నావు
ఓకేనా బ్రో?
ఎస్,
ఇంకోటి ఇట్లొకటి ఇట్లొకటి ఇట్లా వేసేది.
ఇది పట్టుకోవాలి ఎవరైనా ఒకరు, అది అంటుకుంటే లేదు.
సో బ్యూటిఫుల్. ఎటు అయ్యో
నువ్వు? ఇవన్నీ కడుతున్నావు.
ఏదైనా చేస్తే ఇట్లా డెడికేషన్ ఉండాలి. ఆయన లైక్ ఊరికే వీడియో కాల్ కాదు మాట్లాడడు. సుబీరా
అమ్ములు ఏం కనబడుతులే అమ్మగాడు. ఇప్పుడు వాట్సాప్ కాల్ చేస్తావు. ఈసారి నన్ను బాగా ఆడబోసుకుంటున్న సంగతి చెప్తాను.
ఆడి పోసుకుంటుండా
నేను ఏది మాట్లాడినా తప్పే అంటుండు.
పెద్ద మనిషిని తప్పని అంటున్నదా నాకు?
అన్న ఏమంటున్నావు మళ్ళీ పెద్ద మంచి తప్పుందా అంటున్నావు.
చూసినా నేనేమో అన్నానా ఇప్పుడు? చెప్తురుగా వాళ్ళే.
అవునా, మీరు మీరు చుట్టాను చుట్టాను
మీ
నేను పెట్టుతున్నా ఇప్పుడు అది.
అదే ఎందుకు వాళ్ళు చేసింది మంచిగా లేదని ఈ పైసలన్నీ దండ చేస్తారు.
అది కట్ ఇది
ఏ అక్క ఎక్కువ తక్కువనా? ఏం కదా,
ఏం కదా, ఆ పూల ప్యాకెట్ లోపల ఉంది అక్క, తీసుకో మెల్లగా.
అది ఎవరు దగ్గరకు వచ్చి చూడరు మనకి. జర చెంకా అయ్యాలని పెడతాం.
భవ్య కదిలిస్తున్నావు అంతా.
ఓయ్ జుట్టే శామ్ కనబడుతుంది.
ఈ కవర్ వేసుకొని కూర్చో.
మొత్తం పెడుతున్నావా అది? అది దానికంతా పెడుతున్నావా?
సందర్శన మొత్తం
మరి బాగాలే అట్లా ఖాళీ బుర్రా అని ఉంటుంది, మనం చేస్తే అట్లా ఉంటుంది. ఇగో ఇది ఇవి ఏం చేయ తెలుసా, మీరు ఇట్లా ఇట్లా పెట్టుకుంటారు కదా, దీని నుంచి ఇట్లా పెట్టేసారు.
మొత్తం చేసి
ఈ అన్న డెకరేషన్ చేస్తుండు.
వీళ్ళు అన్న వాళ్ళు కాక పెడుతురు అని స్టైల్ కొడుతుంది. ఎప్పుడు పొద్దున్న వచ్చేది, ఇవాళ అసలు ఇప్పటి వరకు రానే రాలేదు.
రానులో ఆపొద్దు, సారీ పిలవద్దు. వన్స్ ఒకటేసారి ఎపిసార్లు ఊకోవాలి.
సరే.
నువ్వు కూడా ఎప్పుడు వస్తున్నావు?
ఈమె ఇట్లా అంతే,
మరి నేను ఇప్పటిదాకా వచ్చి అయినా నేను నేను పెట్టిన స్టోన్స్.
ఈమె ఇట్లా సేమ్ క్యాండిడేట్.
గమీర్
ఇవన్నీ
పెద్ద
గమీర్
మూడు సార్లు వచ్చి అయినా మీకు
ఫస్ట్ ఇది పెడదామా?
మూడు సార్లు వచ్చి కూడా కాదు, వచ్చి చేయాలి.
వచ్చినాం.
ఏడొచ్చినాను ఏడొచ్చినా చెప్పు, అంత సీన్ లేదు.
నేను భార్య కలిసి వచ్చినాం.
అయిపోతుంది కదా. ఇంకా ఈసారి దబ్బునే వేసేసాం దబ్బ దబ్బ.
చూడండి గాయ్స్, ఈ అన్న డెకరేషన్ చేస్తున్నాడు అంటే ఏం చేస్తున్నాడో ఏమో ఆయనకే తెలియాల.
ఈడనంట స్వస్తిక్ తీయాల దీంతోనంట ఇట్లా ఏ వద్దు ఖాళీ ఉంది కదా అనుకున్నా.
అట్లా అది మనం తీస్తే మంచిగా రాదు, వాళ్ళు పెయింటింగ్ చేసేటప్పుడు వేస్తే బాగుంటుంది.
ఐలక్క అని ఉండే
అదే ఇది కత్తెర ఇది
కత్తెర ఇప్పుడు అది లేదు కదా, నాకు ఇంకో కొంచెం
రాధిక
అనుకో
లేదు కావాలి.
ఇక్కడ గణేష్ పని చేస్తుంటే
అందంగా
ఏ అంకుల్ హాయ్ హలో.
అయ్యా అంకుల్ అంటున్నాయి.
ఇచ్చేసి ఇస్తాను తాళం రెండు మంచిగా పట్టుకోను, రెండు ఇచ్చేయి
అయ్యా నేను ఒకటికి చెప్తే మీరు ఒకటికి చేస్తుర్రా? అది
సరిపోలేదు.
దే ఏమైంది
చేతు తెరువు.
అక్క? పెద్దక్క ఆ షూలు తీసుకొని జర్రా ఇట్లా నిమిషం కాడు అంతే కట్టేదా మీ అక్క. అరే కట్ చేయర్రా ఇది. ఓకే ఇప్పుడు పెట్టుకో జోల మళ్ళా.
దాని కింద పెడతా అంటే బాబాయ్,
ఫంక్షన్ పెట్టాను
కింద పెడతాను కదా.
కింద పెట్టొద్దన్నా అన్న.
చెప్పు నువ్వు షేరు బాబు సన్నయ్య దొడ్డ ఏదో ఒకటి చెప్పు.
చైతు
పెళ్ళైన వాళ్ళక్క అయ్యో
అందుకే పెళ్లి చేసుకోవాలని నువ్వు
చైతో రాను ఫస్ట్.
నెక్స్ట్ సార్ వేస్తాడు తీసినా
అంటే అక్కడ నుంచి బయటకు
అక్క.
చేయి చేయి కాదు.
వస్తుంది చేయి లోపలికి సార్.
జరుగు బాయ్.
ఏ.